రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికే ఎగ్జిట్ పోల్స్ పట్టం కట్టాయి. ఏకపక్ష విజయంతో కూటమి పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు సర్వేలన్నీ ఢంకా బజాయించాయి. సైకిల్ స్పీడుకు వైకాపా ఫ్యాన్ రెక్కలు విరిగిపోవడం ఖాయమని మెజారిటీ సర్వేలు తేల్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ మాదిరిగానే ఫలితాలుంటాయని శనివారం వెల్లడైన పలు సర్వేలు తేల్చాయి. ఎగ్జిట్ ఫలితాల్లో 7 ప్రధాన సర్వేలను పరిశీలిస్తే అందులో 6 ఎన్డీయే కూటమి ఈసారి ఆంధ్రావనిలో అధికారంలోకి వస్తోందని స్పష్టం చేయటం గమనార్హం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జాగ్రత్తపడి పొత్తులతో కలిసికట్టుగా బరిలోకి దిగిన తెదేపా, భాజపా, జనసేన కూటమికి దాదాపు అన్ని సర్వేలు 100కు పైగా సీట్లు వస్తాయని చెప్పాయి. ఏపీ అసెంబ్లీ ఫలితాల్లో తెదేపా కూటమి రికార్డు స్థాయి మెజారిటీతో విజయం సాధించబోతున్నట్లు కేకే సర్వేస్ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసింది. 175 స్థానాలకు గాను కూటమి 161 సీట్లు సాధించనుందని, వైకాపా కేవలం 14 సీట్లకే పరిమితమయ్యే అవకాశాలున్నాయని కేకే సర్వేస్ అధినేత కేకే మూర్తి తెలిపారు. 144 స్థానాల్లో పోటీ చేసిన తెదేపా 133 సీట్లు, జనసేన పోటీ చేసిన 21, భాజపా 10 సీట్లకు గాను 7 స్థానాల్లో విజయం సాధించే అవకాశాలున్నాయన్నారు. పార్లమెంటు స్థానాల్లో 25కి 25 సీట్లను కూటమి కైవసం చేసుకుని క్లీన్ స్వీప్ చేయవచ్చన్నారు. తెదేపా 17, భాజపా 6, జనసేన 2 స్థానాలు గెలుస్తుందని అంచనా వేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం జిల్లాల్లో వైకాపా ఖాతా కూడా తెరవదని చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తమ అంచనాలు నిజమయ్యాయని ఆయన తెలిపారు.
మనం వెళ్ళిన విధానం, చేసిన శాంప్లింగ్స్, టెక్నిక్స్, ఓన్లీ శాంపుల్సే కదా మనం తీసుకున్న డేటా. 20-30 సంవత్సరాలుగా అక్కడే ఉండి లోకల్గా తెచ్చుకున్నటువంటి నా స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషను ఇవన్నీ క్రోడీకరించి మనకు వాడుతున్నటువంటి డేటా సైన్స్ కానీ, ఎమోషన్స్ నుంచి మనం కన్వర్ట్ చేసుకున్న ఎక్సెల్ కానీ ఇంత ఘంటాపదంగా కాన్ఫిడెంట్గా చెప్పేదానికి ఆస్కారం ఉంటుంది. మెజారిటీ ఏం లేదు సార్, వచ్చిన మెజారిటీలన్నీ మీరు నోట్ చేసుకోండి. టాప్ 100 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా 100 నియోజకవర్గాల్లో 10,000 20,000 పైన మెజారిటీలు ఉంటాయి. 100 నియోజకవర్గాలు. చాలామంది అనుకుంటున్నట్టు చాలా సైలెంట్ ఓట్ బ్యాంకింగ్ జరిగింది, అంచనాలు వేయలేకపోతున్నాం, అవన్నీ కాదు సార్. క్రిస్టల్ క్లియర్గా ఓటు వేయాలనుకున్న క్లారిటీ చేశారు. అంటే మీకు 60% 40% వేస్తున్నట్టు క్రిస్టల్ క్లియర్గా సార్.
రైస్ సంస్థ కూటమికి 113 నుంచి 122 స్థానాలు వస్తాయని చెప్పింది. వైకాపాకు 48 నుంచి 60 స్థానాలు రావచ్చని అంచనా వేసింది. పార్టీల వారీగా తెలుగుదేశం పార్టీకి 92 నుంచి 99 సీట్లు, జనసేనకు 11 నుంచి 16 సీట్లు, భాజపాకి 0 నుంచి 3 స్థానాలు రావచ్చని తెలిపారు. కూటమికి 50.49% ఓట్లు, వైకాపాకు 44.86% ఓట్లు వస్తాయని చెప్పారు. ఇతరులకి 4.65% ఓట్లు వస్తాయని అంచనా వేశారు. కూటమి 17 నుంచి 20 లోక్సభ స్థానాలు, వైకాపాకు 7 నుంచి 10 లోక్సభ స్థానాలు వస్తాయని సర్వేలో తేలిందన్నారు.
మనం స్పష్టంగా గమనించింది ఏంటంటే, ఒక సింగిల్ లైన్లో ప్రభుత్వ వ్యతిరేకత కంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత అనేది స్పష్టంగా మనం గమనించాం. ఎందుకంటే చాలా చోట్ల అభివృద్ధి లేమి, తర్వాత ఈ నిరుద్యోగం, అలాగే అధిక ధరలు, ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల పెంపు, ఇలాంటివి చాలా ఫ్యాక్టర్స్ అనేవి మనం గమనించాం. As per our RISE research 82% వరకు బయటి నుంచి వచ్చిన వ్యక్తులు కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వైపు మొగ్గు చూపారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఉద్యోగుల్లో వ్యతిరేకత, వాళ్ళ పెన్షన్లు, సిపిఎస్ ఈ స్కీమ్లు వాటి గురించి కంటే కూడా ఎక్కువ వాళ్ళ ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతింది అనేది స్పష్టంగా గమనించాం మనం. చాలా క్వశ్చనైర్లో కూడా అదే ప్రస్ఫుటమైంది. పోస్టల్ బ్యాలెట్లో మీకు 75 to 80% వరకు అలయన్స్కి పడిన దాఖలాలు ఉంటాయి.
మిగతా సర్వేలు గమనిస్తే చాణక్య స్ట్రాటజీస్ సర్వే ప్రకారం కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖాయంగా కనిపిస్తోంది. తెలుగుదేశం కూటమి 114 నుంచి 125 సీట్లు చేజిక్కించుకోనుండగా వైకాపా 39 నుంచి 49 స్థానాలకు మించదని తేల్చి చెప్పింది. ఇతరులు ఒక స్థానం గెలుచుకోవచ్చని అంచనా వేసింది. ఇక లోక్సభ విషయానికొస్తే తెలుగుదేశం కూటమి అత్యధికంగా 17 నుంచి 18 సీట్లు దక్కించుకోనుండగా వైకాపా 6 నుంచి 7 స్థానాలకే పరిమితం కాబోతుందని వెల్లడించింది. తెలుగుదేశం కూటమి ఏకపక్ష విజయాన్ని అందుకోబోతున్నట్లు పయనీర్ అనే సర్వే సంస్థ స్పష్టం చేసింది. తెలుగుదేశం కూటమి అత్యధికంగా 144 స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా 31 సీట్లతో చతికిలపడటం ఖాయమని తేల్చింది. ఇక లోక్సభ సీట్లలో తెలుగుదేశం 20, వైకాపా 5 స్థానాలు దక్కించుకుంటాయని అంచనా వేసింది. జనగళం సర్వే సంస్థ కూడా కూటమికే జనామోదమని స్పష్టం చేసింది. తెలుగుదేశం కూటమి 104 నుంచి 118 స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా 44 నుంచి 57 స్థానాలకు పరిమితం కాబోతుందని తెలిపింది. ప్రముఖ జాతీయ ఛానళ్ల సర్వేల్లో ఒక్కటి తప్ప అన్నీ ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ముక్తకంఠంతో చెప్పాయి. ఇటీవలి కాలంలో దాదాపు ఖచ్చితమైన ఫలితాలను అంచనా వేస్తున్న India Today, Axis My India survey Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి 21 నుంచి 23 సీట్లు వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించింది. కూటమికి ఈసారి రికార్డు స్థాయిలో 53% ఓట్లు రావచ్చని, అధికార వైకాపా 41% ఓట్లతో కేవలం 2 నుంచి 4 సీట్లకు పరిమితం కావచ్చని అంచనా వేసింది. అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ను కొన్ని జాతీయ ఛానళ్లు ఆదివారం వెల్లడించనున్నాయి. ఇండియా టీవీ కూడా రాష్ట్రంలో కూటమిదే ఆధిపత్యమని తేల్చింది. 25 లోక్సభ సీట్లలో తెలుగుదేశం 13 నుంచి 15, భాజపా 4 నుంచి 6, జనసేన 2 సీట్లు గెలుచుకుంటుందని తెలిపింది. ఇక వైకాపా 3 నుంచి 5 స్థానాలతో సరిపెట్టుకోవాల్సిందేనని అంచనా వేసింది. సిఎన్ఎక్స్ అనే సంస్థ కూడా కూటమిదే హవా అని తేల్చింది. తెలుగుదేశం 13 నుంచి 15, భాజపా 4 నుంచి 6, జనసేన 2, వైకాపా 3 నుంచి 5 స్థానాలు గెలుచుకుంటాయని తెలిపింది. ఏబీపీ సి ఓటర్ సంస్థ తెలుగుదేశం కూటమికి 21 నుంచి 25 స్థానాలు కట్టబెట్టగా వైకాపా 4 స్థానాల వరకు గెలుచుకోవచ్చని తెలిపింది. ఇండియా న్యూస్ డి డైనమిక్స్ కూడా తెలుగుదేశం కూటమి 18 స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా 7 స్థానాలతో సరిపెట్టుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. న్యూస్ 18 సంస్థ కూడా తెలుగుదేశం కూటమిదే విజయమని తేల్చింది. తెదేపా కూటమి అత్యధికంగా 19 నుంచి 22 స్థానాలు కైవసం చేసుకోనుండగా వైకాపా 5 నుంచి 8 స్థానాలకు పరిమితం కావాల్సిందేనని స్పష్టం చేసింది.
మరో జాతీయ సంస్థ టుడేస్ చాణక్య కూడా తెలుగుదేశం కూటమికే పట్టం కట్టింది. ఆ కూటమి 19 నుంచి 25 స్థానాలు గెలుచుకోనుండగా వైకాపా 0 నుంచి 6 స్థానాలు దక్కించుకోవచ్చని తెలిపింది. జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now మాత్రం వైకాపా 13 నుంచి 15 లోక్సభ స్థానాలు గెలవచ్చని తెలిపింది. తెలుగుదేశం 7 నుంచి 9 స్థానాలు, జనసేన 1, భాజపా 2 సీట్లు కైవసం చేసుకుంటాయని అంచనా వేసింది.